20 రోజుల తర్వాత వచ్చామండి మేము ఊరు నుంచి. మన తోట పరిస్థితి ఎలాగుందో చూసేద్దామా? నమస్తే అండి, నేను మీ Prasanna. Welcome to simple garden. రండి మన తోట చూద్దాం. 20 రోజులు ఊర్లో లేకపోయి కొందుకు చూడండి ఎలా అయిపోయిందో తోట అంతా అడవిలాగా ఉంది. ఎక్కడ చూసినా పిచ్చి మొక్కలు, గడ్డి. ఈ తీగ జాతివి అయితే ఎట్లా పడితే అట్లా వెళ్ళిపోయినాయండి. చూడండి కాకర తీగ, కాయలు ఉన్నాయి బాగానే. చెట్లు వాటి ఇష్టానికి వెళ్ళిపోయినాయండి. ఇది చిక్కుడు చెట్టు. ఇటు ఏమో ఈ సొరతీగ చూడండి ఎలాగైపోయింది, అంతా ఇదే అల్లుకునేసినది. కానీ ఎక్కడా కాయ ఏం లేదు, మొత్తం సొరతీగండి. ఇదంతా పిచ్చి మొక్కలు వచ్చేసాయి, అంతా పిచ్చి మొక్కలే, ఎక్కడ కాస్తంత ప్లేస్ కూడా లేదు. చూడండి లాంగ్ బీన్స్ చెట్టు ఎండిపోతా ఉంది. ఇంకా నీళ్లు సరిగా పోవడం లేదో ఏమో, ఎండిపోతున్నాయి. ఇదేమో అనప గింజల తీగ, దానిమ్మ చెట్టు, దోసకాయ తీగలు చూడండి. ఇక్కడ చూసారా మొత్తం. ఇక్కడ కంది చెట్లు వేసాను, కందికాయలు. కానీ ఇదంతా వచ్చేసినాయి పిచ్చి మొక్కలు, ఎక్కడ ఏముందో తెలియటం లేదు. చూడండి మొత్తం పిచ్చి మొక్కలే. ఇది మన పొన్నగంటాకు. వర్షం పడుతున్న దానివల్ల అంతంత ఉన్నాయి చెట్లు, లేకుంటేనో ఎండిపోయిండేటి. వంకాయలు చూడండి చెట్లలో. ఇదంతా గడ్డి, పిచ్చి మొక్కలు విపరీతంగా పెరిగిపోయినాయి. ఈ సొరకాయ తీగ చూడండి, కాయలు వచ్చినాయి, 2 కాయలు.
బెండ మొక్కలు కూడా బాగా హైట్ వచ్చేసింది. కాయ చూసారా ఎంత పెద్దది ఉన్నదో. గ్యాప్ ఉన్న చోటంతా ఇలాగ వచ్చేసినాయండి. గడ్డి, పిచ్చి మొక్కలు అంతా పెరిగిపోయినాయి. గోంగూర చూడండి. ఇక్కడేమో నేను ఊరు వెళ్ళేటప్పుడు గోరుచిక్కుడు వేసేసిపోయినా, అవి వచ్చినాయి చెట్లు. Water apple. ఇదంతా రెడీ చేసుకున్న దానికి ఇంకా మాకు ఒక 10-15 రోజులు పడుతుందేమో. పుచ్చకాయ అండి, ఉడత కొరికేస్తున్నది, దాన్ని చీమలు తింటున్నాయి. క్యారెట్ సాంగడ్ల చెట్లు అండి, మొక్కలన్నీ. అదే ఈ సొర తీగ అయితే ఎక్కడ గ్యాప్ లేకుండా అల్లుకోపోయినది. నాకు సందు వదిలిందే చాలని. ఇది బీరకాయ తీగదండి, చూసారా కాయలు వస్తున్నాయి. పిచ్చి చెట్లు మొత్తం కలుపు మొక్కలు వచ్చేస్తున్నాయి. మన తోట అంతా ఇలా ఉంది 20 రోజులకి.
చూసారు కదండి మన తోటంతా ఎలా ఉన్నదో. మనుషులు లేకపోతే ఇలాగే తయారైపోతుంది, సంరక్షణ ఉండాలి. Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.